మా ఇంట్లో అయితే మా పిల్లల విషయానికి వస్తే కనుక వారానికి 2-3 సార్లు అయినా నాన్వెజ్ కావాలి ఖచ్చితంగా, లేదంటే ఫ్రైడ్ రైస్ అన్నా కావాలి. లేకపోతే ఎల్లిబీకి పందిరేస్తారనమాట. అయితే 3 డేస్ నుంచి అడుగుతున్నారు మాకు ఫ్రైడ్ రైస్ కావాలని చెప్పి. బతిమలాడి భంగపడిపోతున్నారు అబ్బా, ఇంకేం చేయాలో అర్థం కాలే. బయట ఏమో ఫుల్ వర్షం అనమాట. టైం వచ్చేసి 8:39 అయిపోతా ఉంది దగ్గరే.
ఉంది.
కాకపోతే ఒక్కడనే పిల్లోడిని ఇంకా రోడ్డు మీదకి అట్లా పంపించాలి, వెహికల్స్ కూడా బాగా వస్తుంటాయి, ఎందుకులేని ఆలోచించాను. ఆటోలో ఆర్డర్ చేశాను అనమాట. నాకు కూపన్ యాడ్ అయింది. సో 100 రూపీస్కే ఈ ఫ్రైడ్ రైస్ అనేది వచ్చింది, చికెన్ ఫ్రైడ్ రైస్. అయితే Shri Venkateswara fast food centre నుంచి ఆర్డర్ చేశాను. టేస్ట్ చాలా బాగుంటదండి, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నెల్లూరులో ఉండే వాళ్ళకి చెప్తున్నాను. అయితే ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ కి అయితే నాకు ముఖ్యంగా మెయిన్ అయితే ఈ ఆనియన్స్ అని చెప్పాలి. ఇంట్లో ఆమ్లెట్ కి తరిగినట్టు సన్నగా తరిగిస్తారు. ఇంకా అలా ఆనియన్స్ తీసుకొని ఫ్రైడ్ రైస్ మీద చల్లుకుంటే ఇంకా అంతే సంగతులు. ఒక లెమన్ పిండుకుంటే.
చూడండి గైస్, మొత్తం మా మమ్మీ తినేస్తుంది.
చికెన్ పెట్టవా?
మమ్మీ, నేను చికెన్ ఫ్రైడ్ రైస్ తింటున్నా.
రాపోయి రాపోయి పోయి రామా.